విలువ తెలిసిన రోజు. సీతాపురం అనే చిన్న గ్రామంలో ఆనందరావు అనే వ్యక్తి నివసించేవాడు. అతడు చదువుకున్నవాడు. మంచి ఉద్యోగం ఉన్నా ఎప్పుడూ అసంతృప్తితో ఉండేవాడు. తనకు ఇంకా ఎక్కువ డబ్బు, పెద్ద ఇల్లు, గొప్ప పేరు కావాలని అనుకుంటూ ఉండేవాడు. గ్రామంలో ఎవరైనా చిన్న విజయాన్ని సాధిస్తే అతనికి అసూయ కలిగేది. అదే గ్రామంలో రామయ్య అనే వృద్ధ రైతు ఉండేవాడు. అతనికి పెద్దగా భూమి లేదు, సంపద కూడా లేదు. అయినా అతడు ఎప్పుడూ చిరునవ్వుతో ఉండేవాడు. గ్రామస్తులకు ఏ అవసరం వచ్చినా ముందుండి సహాయం చేసేవాడు. ఆనందరావు అతన్ని చూసి, ఇంత పేదవాడిగా ఉండి కూడా ఎలా సంతోషంగా ఉంటాడు అని ఆశ్చర్యపోయేవాడు. ఒకరోజు ఆనందరావుకు ఊహించని సమస్య వచ్చింది. అతని ఉద్యోగం ఉన్న కంపెనీ అకస్మాత్తుగా మూసివేయబడింది. ఆదాయం ఆగిపోయింది. అప్పులు పెరిగాయి. స్నేహితులు కూడా దూరమయ్యారు. ఆ సమయంలో ఆనందరావుకు ఎవరి దగ్గరకు వెళ్ళాలో కూడా అర్థం కాలేదు. ఆ సాయంత్రం గ్రామంలో భారీ వర్షం పడింది. ఆనందరావు ఇంటి దగ్గర చెట్టు పడిపోయి ఇంటి ముందు మార్గం మూసుకుపోయింది. అతడు ఒంటరిగా ఆ చెట్టును తొలగించలేక బాధపడుతున్నాడు. అప్పుడు రామయ్య అక్కడికి వచ్చాడు. తన వయస్సును పట్టించుకోకుండా గ్రామస్తులను పిలిచి అందరూ కలిసి ఆ చెట్టును తొలగించారు. ఆనందరావు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతడు రామయ్యను అడిగాడు, నాకు ఏమీ లేకపోయినా మీరు ఇంత సహాయం ఎందుకు చేశారు? రామయ్య నవ్వుతూ చెప్పాడు, మన దగ్గర ఉన్నది డబ్బు కాదు, మనసు. మనసు ఉంటే సహాయం చేయడం సహజం. కొన్ని రోజుల తరువాత ఆనందరావు పూర్తిగా నిరాశలో కూరుకుపోయాడు. అప్పుడు రామయ్య అతన్ని తన పొలానికి తీసుకువెళ్ళాడు. అక్కడ పచ్చగా పెరిగిన పంటను చూపించి అన్నాడు, ఈ పంట ఒక్కరోజులో పెరగలేదు. విత్తనం నాటినప్పుడు నీళ్లు, ఓపిక, నమ్మకం పెట్టాను. అలాగే జీవితంలో ఓపిక ఉంటే ఫలితం తప్పకుండా వస్తుంది. ఆ మాటలు ఆనందరావు మనసును తాకాయి. అతడు తన జీవితాన్ని కొత్తగా ప్రారంభించాలని నిర్ణయించుకున్నాడు. తనకి వచ్చిన అనుభవంతో గ్రామ యువతకు చిన్న శిక్షణా కేంద్రం ప్రారంభించాడు. ఉద్యోగం కోల్పోయిన వారికి కొత్త నైపుణ్యాలు నేర్పడం మొదలుపెట్టాడు.
కొద్ది కాలంలోనే ఆ కేంద్రం గ్రామానికి ఎంతో ఉపయోగపడింది. యువతకు ఉద్యోగాలు వచ్చాయి. ఆనందరావుకు కూడా గౌరవం, సంతృప్తి లభించాయి. అప్పుడే అతనికి నిజమైన ఆనందం ఏమిటో అర్థమైంది. ఒకరోజు ఆనందరావు రామయ్య దగ్గరకు వెళ్ళి చెప్పాడు, నాకు విలువలు నేర్పిన గురువు మీరు. రామయ్య చిరునవ్వుతో అన్నాడు, జీవితంలో కష్టాలు మనల్ని కూల్చడానికి రావు, మార్చడానికి వస్తాయి. ఆ రోజు నుంచి ఆనందరావు అసూయను విడిచిపెట్టి కృతజ్ఞతతో జీవించడం మొదలుపెట్టాడు. అతడు తెలుసుకున్నాడు, నిజమైన సంపద డబ్బులో కాదు, మంచి మనసులో ఉందని. నీతి: సంపద కన్నా సంతృప్తి గొప్పది. ఓపిక, సహాయం, కృతజ్ఞతలే నిజమైన జీవిత మలుపులు.